అన్నమరుగనతని కన్నంబు పెట్టిన పారవేసు దాని ఫలితమేమి? ధనికునకు నొసంగు దానములటువలే విశ్వదాభిరామ వినురవేమ. అతడి జీర్ణశక్తి బలహీనం. అతనికి బలవంతంగా అన్నం వడ్డించావనుకో, అప్పుడేమవుతుంది? అతడా అన్నాన్ని తినడు, తినకపోగా పారేస్తాడు. చూశావా, ఎంతో విలువైన అన్నం ఎలా వ్యర్థమైందో. ధనవంతుడికి దానం చేస్తే ఎలా ఉంటుంది? అది అతనికి ఆనదు, ఎందుకంటే అతనికి ఆ అవసరం లేదు. అవసరం ఉన్న చోట దానం చాలా గొప్పది. దానం చెయ్యండర్రో అని వేమన్న ఎన్నో పద్యాల్లో మొత్తుకున్నాడు. దానగుణాన్ని మేల్కొల్పటం కోసం పిసినారితనాన్ని కసితీరా దుయ్యబట్టాడు. ఆవశ్యకత లేని చోట, అపాత్రత ఉన్న చోట మంచి పనులు వ్యర్థమవుతాయి అని ఈ పద్య సారాంశం. మొదటి భాగంలో అతడు అన్నం గ్రహించడానికి అశక్తుడు. రెండో భాగంలోని వాడు ధనవంతుడు, నీ దానం కన్నా శక్తిమంతుడు. ఇద్దరి పట్ల నీ దానం విఫలమైంది. విచక్షణ లేకపోవటం వల్లే ఇలా జరిగిందంటున్నాడు వేమన. అన్నం అంటే సాధారణంగా ఆహారం. దక్షిణ భారతదేశంలో ఉడికించిన బియ్యంతో తయారైన వంటకం. ఉత్తర భారతంలో రోటీ. అన్నరసం అంటే అన్నం యొక్క సారం, రుచి. గంజిని కూడా అన్నరసం అంటారు. జీర్ణమయ్యే తిత్తిని అన్న కోసం అంటారు. జీర్ణశక్తి లేని వాడిలో అన్నభేది ఉండదు. అన్నభేది అంటే అన్నాన్ని జీర్ణం చేసే పదార్థం. బహుశా సల్ఫేట్ ఐరన్ అయి ఉంటుంది. ఇది ఒక మందు కూడా. జొన్నలు, గోధుమలు, నూకలతో వండిన పదార్థం కూడా అన్నమే. అన్నాన్ని కూడు, బువ్వ అని కూడా అంటారు. అన్నం పరబ్రహ్మంతో సమానం అన్నారు పెద్దలు. అన్నం ఎంతో కష్టపడితేనే గాని రాదు. కాబట్టి దానిని నిరుపయోగపరచవద్దు, అంటే వృధా చెయ్యొద్దు అని హితవు చెప్తున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.